పొలాల శాఖ వారు రైతు బజార్లో పెద్ద మొత్తంలో రిటైల్ దుకాణాలు చేశారు. సరసమైన ధరలో నాణ్యమైన సరుకులు, దాని మీద అవగాహన ప్రజల్లో ఏం చెప్తారో విందాం. బాబు, ఇప్పుడు మీరు బియ్యం కార్డులో తీసుకున్నారు కదా, అది మీకు ఎలా కనిపిస్తుంది? బయట మార్కెట్ మీద దాని మీద అది బాగుందా అనిపిస్తుందా, ఇది బాగుంది అనిపిస్తుందా చూడండి.
ప్రస్తుతం పోల్చుకున్న ధరలతో పోల్చుకుంటే ఇప్పుడు నాణ్యమైన రైస్ అది ఇచ్చారు మనకి. క్వాలిటీ కూడా బాగానే ఉంది. కరెక్ట్గా తక్కువ రేట్లో మనకి బాగానే అప్పచెప్పారు మనకి.
సరసమైన ధరలో నాణ్యమైన సరుకులు అమ్ముకోండి రైతు బజార్లో పెట్టారు కదా అండి, దాని మీద మీ అభిప్రాయం ఎలా ఉంది చెప్పండి సార్.
మంచి శుభపరిణామం. తక్కువ ధరలు అంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటే అంతకుమించిన ఏం కావాలి? తక్కువ ధరకు రావడమే కావాలి ప్రజలకి. అది సరసమైన ధరలో మంచి నాణ్యమైన వస్తువులు దొరకడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం, ఇది శుభపరిణామంగా భావిస్తున్నాం. అది అలాగే ఇలాగే కంటిన్యూ చేయాలి, ఎటువంటి పెరుగుదలకి అవకాశం లేకుండా సామాన్యుడికి అందుబాటులో ఉండాలనే నా నా ఆకాంక్ష.